ప్రస్తుత రాజకీయ పరిస్థితి. సీఎం గారితో మొరపెట్టుకుంటే, బాబు మేం ముసలోళ్ళం అంటే ఇందా తీసుకో అని 2500 రూపాయలు ఇస్తున్నారు. అన్నా నే బార్బర్ని అంటే ఇందా తీసుకో అని ఒక 10,000 ఇస్తున్నారు. అన్నా నేను మగ్గం నేస్తా అంటే ఇందా తీసుకోని 24,000 ఇస్తున్నారు. అన్నా నే మహిళను అంటే ఇందా తీసుకోని 15,000 ఇస్తున్నారు. అన్నా నే బలిజ కాపుని అంటే మరో 15,000 ఇస్తున్నారు. అన్నా నేను ఆటో తోలుతా అంటే కష్టపడుతున్నామని ఒక 10,000 ఇస్తున్నారు. అన్నా నే చిన్న వ్యాపారిని అంటే ఒక 10,000 ఇస్తున్నారు. అన్నా నే స్కూలుకు పోతున్నా అంటే ఒక 15,000 ఇస్తున్నారు. అన్నా నే డిగ్రీ చదువుతాన్నా, హాస్టల్లో ఉంటున్నా అంటే 10,000 కాదు ప్లస్ ఒక 20,000 కూడా ఇస్తున్నారు. అన్నా మేము 45 ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు అంటే వారికి 18,000 ఇస్తున్నారు. దానం ఎంత అద్భుతంగా చేస్తున్నారో ప్రజల సొమ్ముని. అన్నా మేము తినడానికి తిండి లేని, ఉండడానికి ఇల్లు లేని, వైద్యానికి డబ్బులు లేని, తొడుక్కోవడానికి గుడ్డలు కూడా లేని పేద ఓసీలమా అన్నా అంటే నోరు మూసుకుని ట్యాక్సులు కట్టు, దేవాలయ ఆస్తులు నీ ట్యాక్సులే వీరందరికీ ఇస్తున్నానని చెప్పకనే చెబుతోంది ఈ ప్రభుత్వం. ప్రతి ఏటా మాకే ఓట్లు వేయి పో అని బెదిరిస్తోంది. మరి ఇది ప్రస్తుత ప్రభుత్వాల పనితీరు. ఇది ఒక సోదరుడు నాకు అందించినటువంటి పోస్టు, నాకు బాగా నచ్చింది. నిజంగా సమాజం ఇంత బాధపడుతోంది, ఓసీలు, మధ్యతరగతి వారు, నిరుపేదలు ఎంత బాధపడుతున్నారో ఆలోచించుకోవాలి ప్రభుత్వాలు. సేవ పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అనవసరంగా పంచుతూ కష్టపడడం పక్కన పెట్టినటువంటి ప్రజలకు నేర్పినటువంటి ప్రభుత్వాలు మనుగడ సాగించలేవు అని ఆవేదనతో తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కులమతాలకు అతీతంగా సమాన భావంతో చూసి సమాజాన్ని సమానంగా నడపాలని ప్రాధేయపడుతున్నాను. మీకోసం మీ మైలవరపు Guru Sarma.